హలో అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి మా చెల్లెలు. అక్కడ శారీ చూపిస్తుంది కదా, అది మా అమ్మ కోసం తను తీసుకొచ్చింది. దానికి అలాగే మగ్గం వర్క్ కూడా వేయించిందంట బ్లౌజ్కి. సో శారీ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకా మా చెల్లి విషయానికి వస్తే తను ఇది వరకు హెచ్డిఎఫ్సి బ్యాంకులో వర్క్ చేసేది, ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్లో వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఏం వర్క్ ఏంటన్నది అయితే నాకు తెలీదు, టీమ్ లీడర్ అని మాత్రం చెప్పింది ఇది వరకు. సో నేను అవన్నీ ఏమీ అడగను అమ్మాయిని, తనైతే వర్క్ చేస్తుంది. తన శాలరీ అవన్నీ ఏమీ మాకు తెలీదు, కానీ మా ఫ్యామిలీని మొత్తం అన్ని అందరినీ కూడా తనే పోషిస్తుంది. మాకు ఆడపిల్లలు, మేము పెళ్ళిళ్ళు అయిన వాళ్ళం ఇద్దరం ఉన్నాం. సో మాకేం కావాలన్నా, అంటే మాకు ఇంట్లో బట్టలు పెట్టాలన్నా ఏం కావాలన్నా తనే చూసుకుంటుంది. నిజంగా మా చెల్లిని చూస్తే చాలా ప్రౌడ్గా ఫీల్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మా అమ్మ అంటే దానికి చాలా ఇష్టము. అసలు ఏమన్నా అయితే మాత్రం చిన్నపిల్లలాగా ఏడుస్తుంది. ఇంకా మా చెల్లికి పెళ్ళి అయితే అవ్వలేదు, ఇప్పుడిప్పుడు సంబంధాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఏమైనా చేయగలదు అన్నదానికి నిజమైన రూపం మా చెల్లెలు. తనకైతే చదువే రాకుండా ఉండేది, అలాంటిది ఈరోజు ఒక అది ప్రైవేట్ దా గవర్నమెంట్ దాన్ని పక్కన పెడితే ఒక జాబ్ చేస్తూ తన కుటుంబాన్ని మొత్తం తనే చూసుకుంటుంది. మా అమ్మ వాళ్ళని అందరినీ కూడా మాకేం కావాలన్నా కూడా తనే చూసుకుంటుంది. సో తను పెట్టింది తిని తనని మేము అనడం అయితే తప్పు. తనని చూస్తే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే తనకి ఆ పని చేయాలంటే పెద్ద బద్ధకం. ఇక్కడ పని చేస్తుంది చూడండి, నేను మా చెల్లెలు పని చేస్తుందంటే నన్ను వీడియో తీయొద్దు అని చెప్తుంది ఇక్కడ నాకు. నిజంగా కొన్ని కొన్ని వీడియోస్లో చిన్న చివరన పుట్టిన అమ్మాయిలకి ప్రేమ ఎక్కువ ఉంటుంది అది ఇది అంటారు కదా, సో అది టూ హండ్రెడ్ పర్సెంట్ నిజం ఫ్రెండ్స్. నిజంగా హార్ట్ఫుల్గా ఏది మాకు చేసినా తను ప్రేమతోనే చేస్తుంది, కానీ మేమే తనను అర్థం చేసుకోలేకపోతున్నాము. ఈరోజు నాకు ఏదో చేసిందని నేను ఈ మాట చెప్పట్లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. మా ఈరోజు మా ఫ్యామిలీ కొంచెం గౌరవంగా ఉంది అంటే దానికి కారణం అయితే మా చెల్లెలు. సో మా నాన్న మా తమ్ముడు ఉన్నారు, కానీ వాళ్ళ వల్ల ఎలాంటి యూజ్ లేదు. ఇప్పుడిప్పుడు మా నాన్న కొంచెం బెటర్గా ఉన్నాడు, మా తమ్ముడైతే మరీ దారుణం. చాలామంది అక్కగారిని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. సో మా ఇంట్లో మాత్రం ఫుల్ ఆపోజిట్. మా తమ్ముడు అస్సలు మా మాట వినడు, కానీ మా చెల్లెలు మాత్రం తను మా మాట వింటదని కాదు, కానీ తను టోటల్ మా ఫ్యామిలీనే తను రన్ చేస్తుంది. అంటే మా అమ్మ వాళ్ళని అందరినీ తనే చూసుకుంటుంది. తన గురించి ఎంత చెప్పినా తక్కువే ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. ఇలాంటి అమ్మాయి ఒకప్పుడు ఈ అమ్మాయిని ప్రతి ఒక్కరు తప్పుగా అనుకున్న వాళ్ళే, ఈరోజు తను ఎదుగుతుంటే ప్రతి ఒక్కరు కుళ్ళుకొని చస్తున్న వాళ్ళే. ఇదైతే పచ్చి నిజం ఫ్రెండ్స్.